పేర్ని నాని పై కళా వెంకట్రావు ఘాటు వ్యాఖ్యలు. విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే కిమిడి కళా వెంకట్రావు రాజాం మీడియా సమావేశంలో మాట్లాడుతూ పేర్ని నానిపై మండిపడ్డారు. పేర్ని నాని వాడిన భాష సీఎం చంద్రబాబు నాయుడు పైన చేసిన వ్యాఖ్యలు తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. తీవ్రవాదం, ప్రాంతీయవాదం, అభివృద్ధి లేకపోవడం ప్రజాస్వామ్యంలో ప్రజలు గమనిస్తున్నారని గమనించాలని తెలియజేస్తున్నామన్నారు. సమయం వచ్చినప్పుడు ప్రజలు ఖండిస్తారు, దండిస్తారు, దండించారు కూడా. దండించినందుకు అయినా బాధ్యతాయుతమైన అపోజిషన్ కింద ప్రవర్తించండి అంటూ మాట్లాడారు. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిలో ఉగ్రవాద చర్య కనిపిస్తుంది. ఆ ఉగ్రవాద చర్య వల్ల మత కల్లోలాలు కూడా సృష్టిస్తున్నారని మాట్లాడారు.
అవి కూడా చేయబోతున్నారు. ఈ కుట్రలన్నీ జరుగుతున్నాయి. లేదంటే పేర్ని నాని అంత తిరిగా ఈ కుట్రలో భాగం కాకపోతే ఉన్మాదంగా మాట్లాడే వ్యక్తి కాడని నేను అనుకుంటున్నాను. అంత భాష వాడాల్సిన పనేం లేదు ఇప్పుడు. చిత్తూరులో మనం చూసాం, వీళ్ళే మామిడికాయలు కొనేసి రోడ్డు మీద వీళ్ళ ట్రాక్టర్లతో పోసేసి వచ్చే ముందు కార్యక్రమం చేయడం దేనికి ఇదంతా? పొలిటీషియన్కి ఎవరికైనా రాష్ట్రం మీద, రాష్ట్ర అభివృద్ధి మీద, రాష్ట్ర ప్రజ ప్రజల తాలూకా సంక్షేమం మీద పార్టీ పాలసీ ఉండాల. అధికారం మాకు వచ్చేయాలా, దొంగసారా అమ్మాలా, మరి పనికి మాలిన సారా ఇచ్చి కేజీహెచ్లో కూడా మనకు దగ్గరలో ఉంది, ముప్పై మందికి పిచ్చోళ్ళు ఈ సారా వాళ్ళు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సారా తాగటం వల్ల చనిపోయినటువంటి వ్యక్తులు. మరి ఈవేళ ఏదో కుంభకోణం జరిగింది, ఇన్ని వేల కోట్లు అని చెప్పి సిట్ దర్యాప్తు జరుగుతుంది. రోజు మనం చూస్తున్నాం పేపర్లో వీళ్ళు చేసిన నిర్వాహకం ఏంటో. ప్రభుత్వంలో ఉండేటప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఆయన చేసిన నిర్వాహకం చూస్తున్నాం. అధికారం లేనిదే బతకలేము అన్నట్టుగా ఈ కుంభకోణాలన్నిటికీ అలవాటు పడి అసందర్భ ప్రాలాపనలు పేలించి కులాల కుంపటి, కులాల కుమ్ములాట, మత విద్వేషాలు, మరి జనాన్ని ఎక్కడ కూడా చిన్నది పెద్దది అని చూడకుండా ఈ రాష్ట్రానికి అభివృద్ధి లేకుండా, ఇండస్ట్రీస్ రాకుండా మిగతా రాష్ట్రాలను జడిచిపోయి చేసేటటువంటి కార్యక్రమాన్ని ప్రజలు హర్షించరు. ఐదేళ్ళు అధికారం చేసినటువంటి పార్టీ అందులో ఉండేటటువంటి వ్యక్తుల్ని ప్రశ్నించాలి.
మీ వల్ల ఈ రాష్ట్రం అభివృద్ధి ఆగిపోతుంది, మీ వల్ల ఈ రాష్ట్రం తాలూకా సంక్షేమం ఆగిపోతుంది. అభివృద్ధి అయిపోతే, ఇండస్ట్రీస్ రాకపోతే గవర్నమెంట్కి ఇన్కమ్ ఉండదు. అప్పుడు బీహార్తో సమానమే మనం, అప్పుడు ఒరిస్సాతో సమానమే మనం, ఒక శ్రీలంకతో మనం సమానం. అందుకు అభివృద్ధిని కుంటుపరచడానికి చేసే కార్యక్రమాలు ఇవన్నీ. ఏ విధంగా అయినా అధికారం చేజిక్కించుకోవాలి అనేటటువంటి రాక్షస మనస్తత్వం ప్రతి వాళ్ళ నూరు పోసి జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కంపెనీ ఇలా ప్రతి వాళ్ళని ఒక ఉన్మాది కింద తయారు చేసి అసందర్భ ప్రేలాపనలు పెట్టి కుట్రలు చేయాలనేటటువంటిది తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి పేర్ని మా నాని వాడినటువంటి భాషని మరొక్కసారి నేను తీవ్రంగా ఖండిస్తూ ఇది కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి కుట్రలో వీళ్ళందరూ భాగస్వాములు అవుతున్నారు. ఎక్కడికక్కడే ప్రతి జిల్లా నుంచి కూడా బయలుదేరుతున్నారు. ఏం మన బొత్స సత్యనారాయణ గారు ఒక పది రోజుల క్రితం మాట్లాడుతూ ఉత్తరాంధ్రకు అన్యాయం జరిగిపోతుంది తెలుగుదేశం పార్టీలో. పదిహేను సంవత్సరాలు కంటిన్యూస్ మంత్రిగా ఉన్నారండి మీరు, మర్చిపోతున్నారా? పిసిసి అధ్యక్షుడిగా ఉన్నారండి మీరు. జగన్మోహన్ రెడ్డి దగ్గర అందరినీ రెండున్నర సంవత్సరాలకు తీస్తే ఐదు సంవత్సరాలు మంత్రిగా మీరు కంటిన్యూ అయ్యారండి. ఇప్పుడు ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉన్నారండి. ఐదేళ్ల అధికారంలో ఉత్తరాంధ్ర ఎక్కడ కనబడలేదా? బొత్స సత్యనారాయణ గారు ఉత్తరాంధ్రకు అన్యాయం అయిపోతుంది అంటున్నాడు ఆయన. ఉత్తరాంధ్ర ఇప్పుడు జ్ఞాపకం వచ్చిందా? అంటే ఒక ఉన్మాదుల్లా తయారవుతున్నారు. టెర్రరిస్టులు అంటే ఏమంటారు? పది చేతులు మిమ్మల్ని చూపిస్తాయి. అసభ్యకరమైన భాష ఎవరికి రాదు? అందరికీ వచ్చు. వీటి వల్ల ఏంటంటే ఎవరిని ఎవరు ఏదైనా చేసుంటా, ఇగో మీ కులాన్ని మీ కుల నాయకుల్ని ఇలా చేశారు, మీ కుల నాయకులు ఇలా మాట్లాడితే తప్ప అని చెప్పి దాన్ని కులాల మీద తీసుకొచ్చేటటువంటి కుట్రలు కూడా జరుగుతున్నాయేమో అనేటటువంటిది నాకు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. మొన్న మనం చూసాం. అలాగే మతాలు మతాలు కూడా సృష్టిస్తారు, మత కల్లోలాలు కూడా సృష్టిస్తున్నారు.
ఒక ఉగ్రవాద చర్య, ఉగ్రవాదం జగన్మోహన్ రెడ్డి గారిలో కనిపిస్తుంది. ఆ ఉగ్రవాద చర్యల వల్ల తల్లికి, చెల్లికి, చిన్నాన్నకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇప్పుడు ఆ ఉగ్రవాద చర్యల్ని తీసుకొచ్చి కులాల కొంపలాట కులాల కుమ్ములాట పెట్టాలని, కులాల కుంపటి పెట్టాలని, ఆ కులానికి చెందినటువంటి వ్యక్తుల్ని ఏరుకొని వాళ్ళకి ఉన్మాదాన్ని బోధించి వాళ్ళ ద్వారా సభ్య సమాజం అసహించుకునే ఈ పదజాలాన్ని అంతటిని కూడా వాడించి ఎవడో ఎక్కడో మా నాయకుడిని అంటావా అని చెప్పి ఏదైనా చేయకపోతే అప్పుడు కులాల కుంపట్లు పెడతారనమాట.